Everyone, welcome to Nayanika's Kitchen. Today recipe kajjikayalu. ఇప్పుడు రాబోయే అన్ని ఫెస్టివల్స్ కదా, ఒక్కసారి నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవుతూ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మీకు 50 కజ్జికాయలు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించిపోతున్నాను. లోపల స్టఫింగ్ కొబ్బరి బెల్లంతో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం కజ్జికాయలు ప్రాసెస్ చూద్దాం. ఒక బాండి తీసుకుని 4 కప్స్ కొబ్బరిని వేసుకుందాము. కొబ్బరి అనేది నేను మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాను. వీటిని కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి 2 కప్స్ బెల్లం వేసుకుని ఒక హాఫ్ కప్పు మిల్క్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిల్క్ వేయడం వల్ల లోపల స్టఫింగ్ అనేది చాలా బాగుంటాయి. వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, అప్పుడే స్టఫింగ్ బాగుంటుంది. మీరు కనుక కలపకపోతే కింద మాడిపోతుంది, స్టఫింగ్ మాడిపోయి టేస్టీగా ఉండవు. పాకం రావాల్సిన అవసరం లేదండి, మనం వేసుకున్న బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. ఈ స్టేజ్లో కోర్స్గా బ్లెండ్ చేసుకున్న పల్లీ పౌడర్ ఇందులోకి వేసుకుందాము. ఇవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత యాలకుల పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కజ్జికాయలకి do prepare చేసుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసుకుని 4 కప్స్ మైదా పిండి, 2 tablespoon sugar, half tablespoon salt వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల డో అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ బాగా వేడి చేసుకున్న ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ వేయడం వల్ల పైన క్రిస్పీగా లేయర్ చాలా బాగుంటుంది. ఇందులోకి వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి, చపాతీ పిండి ముద్దలాగానే. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుంటున్నాను. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను చూపించే అంత సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దని చపాతీలాగా ప్రిపేర్ చేసుకుందాము. చాలా థిన్ లేయర్లో ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడే కజ్జికాయలు అనేవి బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. కొంచెం మైదా పిండి వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడే పల్చని లేయర్గా వస్తాయి. మనం చేసుకున్న చపాతీని నాలుగు నాలుగు చేసుకుంటూ కజ్జికాయలు స్టఫింగ్ పెట్టుకుంటూ చేసుకోవాలి. మీరు కనుక ఎక్కువ చేసుకుంటే ఎప్పుడుగా అయిపోయి మనం చేసుకునే ఫోల్డింగ్ అనేది సరిగ్గా రాదు. లోపల స్టఫింగ్ పెట్టుకుని చుట్టూరు నెయ్యి అప్లై చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటేనే ఫోల్డింగ్ అనేది బాగా వస్తాయి. మీ దగ్గర కనుక కజ్జికాయ మోల్డ్ ఉంటే నెయ్యి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
నేను లోపల పల్లీల పౌడర్ వేసాను కాబట్టి స్టఫింగ్ లోపల క్రంచీగా చాలా బాగుంటాయి కజ్జికాయలు అనేది. ఈ విధంగా కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని వేసుకుని ఫ్రై చేసుకుందాము. కజ్జికాయలు ఎక్కువగా వేసుకోకూడదు ఫ్రై చేసుకునే దాంట్లోకి. ఇలా నేను చూపించే విధంగా ఖాళీగా ఫ్రై అయ్యేటట్టు చేసుకుంటేనే కజ్జికాయలు అనేవి విరగకుండా బాగా వస్తాయి. కజ్జికాయ వేసిన వెంటనే తిప్పకుండా ఒక 2 మినిట్స్ ఆగి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే ఒక 50 కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.